తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ నియోజకవర్గ పరిధిలో సీఎం సహాయ నిధులు విడుదల చేయడం పదిహేను మంది లబ్ధిదారులకు పదకొండు పాయింట్ ఎనభై తొమ్మిది లక్షల చెక్కులు పంపిణీ చేస్తున్నట్లు ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. ఎమ్మెల్యే కార్యాలయంలో సీఎం సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మొత్తం పదకొండు పాయింట్ ఎనభై తొమ్మిది లక్షల విలువైన చెక్కులను పదిహేను మంది లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ వైద్య ఖర్చులు భారమైన పేదవారికి కొండంత భరోసాగా మానవతా దృక్పథంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిలుస్తున్నారని, ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ విద్య, వైద్యానికి పెద్దపీట వేస్తూ ప్రజల ఆరోగ్య రక్షణే ధ్యేయంగా ముఖ్యమంత్రి ముందుకు సాగుతున్నారని, ఎన్టీఆర్ వైద్య సేవలో లేని అనేక రకాల చికిత్సలకు లక్షల రూపాయల ఖర్చు చేసి ఇబ్బంది పడుతున్న పేద మధ్యతరగతి కుటుంబాలకు సీఎం సహాయనిధి భరోసాగా నిలుస్తుందన్నారు. ఏఎంసీ చైర్మన్ మార్ని వాసుదేవ్, రూరల్ మండలం తెదేపా అధ్యక్షులు మత్స్సేటి ప్రసాద్, ఏపీఐఐసీ డైరెక్టర్ మార్గాని సత్యనారాయణ, పిన్నమరెడ్డి ఈశ్వరుడు, నున్న కృష్ణ, చక్కపల్లి మురళీకృష్ణ, శీలం గోవిందు, మట్టా శ్రీను, బొప్పన శ్రీను, ఉండవల్లి బంగారురాజు తదితరులు పాల్గొన్నారు.
అయిన దగ్గర నుంచి కూడా ఉదారంగా వ్యాధి బాధితులకి సాయం అందిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధిని పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా భారీగా సహాయం చేశారు, స్వాంతన చేకూర్చారు. కింద పేద వర్గాలు, మధ్యతరగతి వర్గాలు ఖర్చులు తట్టుకోలేక అప్పులు పాలైపోతున్న కుటుంబాలను ఆదుకోవడం కోసం భారీ సహాయం చేస్తున్నారు. పద్నాలుగు పంతొమ్మిది మధ్య దాదాపు పన్నెండు కోట్ల రూపాయలు మన రూరల్ నియోజకవర్గానికి ఆ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది. మరలా ఇప్పుడు పద్నాలుగు నెలల్లోనే నెలకి ఇరవై లక్షల రూపాయలు చొప్పున దాదాపు రెండు లక్షల రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు నిధులు అందుతూ ఉన్నాయి. ఎక్కడా రూపాయి లంచం లేకుండా, ఖర్చు లేకుండా, వాళ్ళ బాధితులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్వయంగా మా కార్యాలయమే ప్రాసెస్ చేసి తీసుకువెళ్ళి ఆఫీసులో ఇచ్చి మరలా చెక్కులు వచ్చిన తర్వాత స్థానిక నాయకులందరి సమక్షంలో వారికి అప్పచెబుతున్నాం. మధ్యలో దళారీలు లేకుండా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. దానివల్ల చాలా మేలు జరుగుతూ ఉంది. అప్పుల పాలైపోయి పుస్తకాలు కూడా అమ్ముకునే పరిస్థితి లేకుండా చేయటం కోసం కార్యాచరణ. మరి అలాగే కార్పొరేట్ తరహాలో ఉన్న హాస్పిటల్స్ను కూడా వారికి ఇవ్వాల్సిన ఆరోగ్యశ్రీ బిల్స్ కూడా త్వరగా ఇవ్వాలని నిర్ణయించారు. వన్ టైం సెటిల్మెంట్ కింద రెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చేసి అక్కడ కూడా వైద్య సేవలు పెంచేలాగా చేస్తూ ఉన్నారు. అనేక వైద్య సేవలు ప్రభుత్వ రంగంలో అభివృద్ధి జరుగుతున్నాయి. ఇవాళ మెడికల్ కాలేజీలు కూడా తీసివేయడం జరుగుతుంది. కొత్త మెడికల్ కాలేజీలు కానీ హాస్పిటల్స్ కానీ వైద్యం మెరుగైంది, సిబ్బంది నియామకాలు జరుగుతున్నాయి, మందులు కూడా సకాలంలో అందించే కార్యక్రమం అమలు చేసి వైద్య రంగాన్ని ఉన్నత ప్రమాణాలతో తీర్చిదిద్దాలని, సామాన్యుడికి కూడా వైద్యం అందుబాటులో ఉండేలాగా చేసే కార్యక్రమంలో ఉంది. అలాగే ఈ ప్రభుత్వం ఈ సంవత్సరం నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా అమలు చేస్తా ఉంది. వారికి ఇబ్బంది లేకుండా సంవత్సరంలో ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్య ఉచిత వైద్యం చేసుకునే దానికి ఇన్సూరెన్స్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడతా ఉంది. దానివల్ల చాలా మేలు జరిగిపోతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ మధ్య ఇన్సూరెన్స్ మీద పన్నులు ఎత్తేసారు, పూర్తిగా పన్నులు ఎత్తేసారు. దానివల్ల కూడా అందరూ ఇన్సూరెన్స్లో చేరండి. ప్రభుత్వం అన్నిటికీ ప్రభుత్వం మీద ఆధారపడే కంటే ఇన్సూరెన్స్లో చేరండి. దానివల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఆదుకుంటుంది, దానివల్ల మేలు మేలు చేకూరుతుంది. ప్రతి పేదవాడికి కూడా వైద్యం అందుబాటులోకి వస్తుంది సవినయంగా మనం చేస్తాం.
ఏ రాష్ట్రంలో లేని విధంగా ఎంత భారీ ఎత్తున కార్యక్రమాలు చేస్తూ పేదలకు సహాయం అందిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దానికి సహకరిస్తున్న సత్యకుమార్ గారు, ఆరోగ్య శాఖ మంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, సమర్థవంతమైన పరిపాలన ప్రజలకు అందిస్తున్న లోకేష్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు కూడా మా కార్యకర్తలు కూడా చెబుతున్నాం, ఎక్కడ బాధితులు ఉన్నా కూడా పసిగట్టమంటున్నాం, ఇంటికెళ్ళి చూడమంటున్నాం, వెరిఫై చేయమంటున్నాం. మా కార్యకర్తలు కూడా ఇన్స్ట్రక్షన్ ఒకటి, మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళండి, దగ్గరుండి సేవలు అందించండి. మానవ సేవే మాధవ సేవ. మనం చేసే సహాయం ఆ కుటుంబానికి ఆదుకుంటుంది. ఆ విధంగా మనం చేసే ప్రతి పని కూడా ఓట్ల కోసం వెళ్ళటం కాదు, మామూలప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఏదైనా సహాయం కావాల్సి వచ్చినా, వారికి ఇబ్బందులు పాలవుతున్నా, అధికార గణం వారికి సరైన సహాయం అందించకపోయినా కూడా మన కార్యకర్తల దగ్గరుండి సహాయం చేయమని, వారికి మేలైన సదుపాయాలు అందేలాగా చేయమని, నిజమైన పేదలు అర్హుల్ని గుర్తించి వారికి అన్ని ప్రభుత్వ సహాయ కార్యక్రమాలు అందేలాగా చేయమని.